Welcome to Mega9TV. నేను దేవా. Telangana Assembly సమావేశాలు అంటే రాబోయే సమావేశాల్లో కనుక బడ్జెట్కు సంబంధించి ఆటో కార్మికులకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని, దాదాపు 10,000 కోట్లు అయితే కేటాయించాలని అయితే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా అంటే ఈ నెల ఫిబ్రవరి 15వ తారీఖున అయితే ఆటో కార్మికులు బంద్కు పిలుపుని కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం యూసఫ్ గూడ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఆటో కార్మికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళ బాధలు ఏంటి, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళకి ఏ పథకాలు అందుతున్నాయి, అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరేంటన్నా?
అన్న అఖిల్ అన్న. నా పేరు అఖిల్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో డ్రైవర్ చేస్తున్నారు?
గత 8 సంవత్సరాల నుంచి నేను ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాను.
8 సంవత్సరాలు. మీరు బై బర్త్ ఎక్కడైనా లేదా వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చారా?
వేరే ఊరు కానీ ప్రస్తుతం అయితే ఉండడం ఇక్కడే. గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఇంతకుముందు ఊళ్ళో ఉండేవాడిని.
అన్న, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇట్లా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని, ఇందిరమ్మ ఇల్లు అని, రేషన్ కార్డులు అని ఇవన్నీ పథకాలు పెట్టింది కదా, ఇందులో మీకు ఏమైనా వచ్చా?
మాకు అలాంటి ఏం లేదండి. ప్రస్తుతానికి చెప్పాలంటే ఈ బస్సెస్ ఫ్రీ అయినప్పటి నుంచి మాకు ఆటో ఈఎంఐలు కట్టడం కూడా, ఆటోలో మెయింటైన్ చేసుకోవడం, ఇంట్లో నుంచి మెయింటైన్ చేసుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. ఈ సిచ్యువేషన్లో మాకు ఈ బడ్జెట్లో ఏదైనా కొంచెం అమౌంట్ లాంటిది ఏదైనా, ఇంతకుముందు హామీ ఇచ్చారు కదా ఆటో వాళ్ళకు పర్ మంత్ 2000 అట్లా ఇయర్కి 12,000 అలా చొప్పున ఇస్తామని చెప్పేసి ఏదో చెప్పారు. అలాంటిది ఏదైనా అమలు అవుతే బాగుండేదండి. ఈ సిచ్యువేషన్లో మాత్రం చాలా కష్టంగా ఉంది. ఇలాగే జరుగుతుంటే ఇంకా ఆటోలో వదిలేసి మేము ఇంకేదైనా ఇంకా పని చేసుకోవడం తప్ప ఇంకేం చేయలేము. ప్రస్తుతం అయితే చాలా కష్టంగా నడుస్తుంది.
అంటే అన్న, ఎల్లుండు బంద్కైతే పిలుపునిచ్చారు కదా, దానికి ఆటో కార్మికులు మద్దతు తెలుపుతున్నాయా?
అన్న పక్కా అందరు వెళ్తారు. ఆల్మోస్ట్ ఆ రోజు అయితే యూనియన్ తరపు నుంచి అన్ని ఆటోలు రోడ్డు మీదే ఉండి అన్ని మీటింగ్ వెళ్ళడం ఉంటుంది. నార్మల్గా అయితే రోడ్డు పైన మాత్రం ఆటోలు నడవడం అనేది ఉండదు.
అంటే మీరు ఒక ఆటో కార్మికుడిగా మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు? మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి?
ప్రస్తుతానికైతే ఈ బస్సు ఫ్రీ అవ్వడం వల్ల మాకు ఆటోలకైతే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మాకంటూ ఏదైనా వెసులుబాటు జరిగితే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాం. ప్రస్తుతానికైతే ఈ డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాం. అప్పటి నుంచి ఇంకొంచెం ఉధృతంగా ప్రయత్నిద్దామని చెప్పేసి చూస్తున్నాం.
అలాగే ఇక్కడ మరో ఆటో డ్రైవర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరేంటన్నా?
క్రాంతి కుమార్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆటో?
ఒక 2 ఇయర్స్ అవుతుంది అన్న నేను నడపబట్టి, 2-3 ఇయర్స్ అవుతుంది.
మీది ఇదే హైదరాబాదా లేదా వేరే చోట?
ఇక్కడే అన్న లోకల్, పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడే హైదరాబాదే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిన కాడ నుంచి మీ బేరాలు ఎలా ఉన్నాయి? అంటే
అసలు బేరాలు ఏం లేవన్న. అసలు ఫ్రీ బస్ పెట్టడమే రాంగ్, అసలు పెట్టడమే రాంగ్. ఇంకోటి ఏంటంటే బస్ ఛార్జీ పెట్టడము, వాళ్ళకు ఫ్రీ బస్ చేయడము, మాకు ఉండకపోవడము అన్నీ తగ్గిపోయింది. అసలు డీజిల్ మందం కూడా వెళ్ళట్లేదు డబ్బులు. మా ఇంటికి ఏం పట్టుకోబోతుండే మేము, ఏం పట్టుకోవడానికి ఏమీ లేదు. ఆటోకు మందం కిరాయి కూడా వెళ్ళట్లేదు తెలుసా. ఓనర్లు నెత్తి మీద పెట్టుకుని ఆటో గుంజుకుంటున్నాం అని అంటే కాళ్ళు ఏళ్ళు మొక్కి ఏదో నడిపించుకుంటున్నాం అట్లా. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏం చేయట్లేదు జనాలకి. ఏం చేస్తుందని ఫ్రీ బస్ అదేదో 15,000 20,000 ఇస్తా అన్నారు ఆటో డ్రైవర్స్కి, అది ఏమీ లేదు, ఇది ఏమీ లేదు.
15,000 ఇచ్చినా కానీ 10 రూపాయలు కూడా మా దగ్గర రావన్న అవి ఖచ్చితంగా. ఇది
అలాగే అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఏమైనా వస్తున్నాయా?
ఏమో నా 6 గ్యారెంటీల పథకంలో నేను పెట్టాను, ఏమొస్తాయో ఏం రావో అది ఇక దేవుడికే డిఫెంట్. డబ్బులు అడుగుతున్నారు కొందరు, కొందరు అడిగేటో డబ్బులు అడుగుతున్నారు. చదువులేని వాళ్ళంటే ఈ ఫామ్ ఫిలప్ చేయాలన్నా కానీ 20 రూపీస్ 30 రూపీస్ అంటున్నారన్న. అక్కడ ప్రభుత్వం దగ్గర ఎవరైనా ఉండి చేసి కార్యాలయం దగ్గర వాళ్ళకు ఒక సిబ్బందిని పెట్టి మాలాంటి చదువు లేని వాళ్ళకి చేసి చూపించాలి. ఇప్పుడు చదువు ఉన్న వాళ్ళంటే చేస్తారన్నా, చదువు లేని వాళ్ళు ఎలా చేస్తారు? తప్పకుండా ఇది ఒక చర్యగా తీసుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగిని అక్కడ పెట్టి చూపించాలి, చేయాలి. ఏదైనా చేస్తేనే మాకు మా వరకు ఏదైనా అందుబాటులో ఉంటుంది మా దళితులకి. అవునా? అదే కదా గరీబులకు కావాల్సింది. ఆయన ఇచ్చేది ఇయ్యంది అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ఏం తెలుస్తుందో అది వాళ్ళకే తెలుసు, మనకంటూ ఏం ఉండదు ఇక్కడ.
అదేవిధంగా అంటే ఇప్పుడు బడ్జెట్లో కూడా ఆటో కార్మికులకు నిధులు కేటాయించాలని 15వ తారీఖు బంద్కు పిలుపునిచ్చారు ఆటో కార్మికులు. దీనికి మీరు మద్దతు తెలుపుతున్నారా?
నేను పక్కా వెళ్తానన్నా, వెళ్తాను, మద్దతు చేస్తాను, ధర్నా కూడా చేస్తాను. ఈ బస్సులు ఫ్రీ బస్సు ఆపేయాలని నేను కోరుతున్నాను. చాలా వరకు రానోళ్ళని కూడా నేను తీసుకెళ్తానన్న. పోతే పోతుంది ఒక రోజు రెంట్ ఆపినా 3 రోజుల రెంట్ వెళ్ళినా పర్లేదు, నా జోబులో నుంచి నేను కట్టుకుంటాను. కానీ ఈ ఫ్రీ బస్ మాత్రం తీసేయాలి, ఖచ్చితంగా చేయాలన్న. ఇది చేయకపోతే చాలా వరకు మాకు ఆర్థికంగా ఇబ్బందులు, చాలా రోడ్డు మీద పరిస్థితులు ఉన్నాయి మాకు ఆటో డ్రైవర్లకి.